చిగరపల్లిలో డాక్టర్ సర్దార్ గౌతు లచ్చన్న విగ్రహ ఆవిష్కరణ చేసిన చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం పెద్దరామాపురం పంచాయతీ చిగరపల్లిలో స్వాతంత్ర సమర యోధుడు డాక్టర్ సర్దార్ గౌతు లచ్చన్న విగ్రహ ఆవిష్కరణ చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని, మాజీ మంత్రి శ్యామ్ సుందర్, శివాజీ చేతుల మీదుగా పాకాల మండల ఈడిగ సంఘం అధ్యక్షుడు ఊటుకూరు శ్రీనివాసులు, గోపి కుమార్ ఆధ్వర్యంలో ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కమిటీ అధ్యక్షుడు వెంకటముని బాబు, సుధాకర్, చిన్నదొర, రాష్ట్ర ఈడిగ సంఘం నాయకులు పాల్గొన్నారు. చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని మాట్లాడుతూ స్వాతంత్ర సమర యోధుడు స్వర్గీయ సర్దార్ గౌతు లచ్చన్న శ్రీకాకుళం జిల్లా బారువ గ్రామంలో జన్మించారు. ఊహ తెలిసినప్పటి నుండి అమితమైన దేశభక్తి కలవాడు. ఆయన యువకుడిగా ఉన్నప్పుడు స్వాతంత్ర పోరాటంలో చురుగ్గా పాల్గొనేవాడని తెలిపారు. దానిని దృష్టిలో ఉంచుకొని స్వాతంత్ర సమర యోధుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ తర్వాత సర్దార్ అనే బిరుదు పొందిన ఏకైక వ్యక్తిగా స్వర్గీయ గౌతు లచ్చన్న అని తెలిపారు. చిన్న వయసులోనే ఉప్పు సత్యాగ్రహం, క్విట్ ఇండియా వంటి అనేక పోరాటాల్లో చురుకుగా పాల్గొన్నారని తెలియజేశారు. ఈ పోరాటాల కారణంగా ఆయన అనేక సార్లు జైలు జీవితం కూడా గడిపారన్నారు. లచ్చన్న సోంపేట నియోజకవర్గం నుండి ఆరు సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. లచ్చన్న తన రాజకీయ జీవితంలో అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న ఎన్నడూ పదవుల కోసం ఆశపడలేదు. ప్రజలే నా కుటుంబం అనే నినాదంతో ప్రజల కోసం జీవించిన వ్యక్తి లచ్చన్న అని తెలియజేశారు. లచ్చన్న జయంతిని ప్రభుత్వం అధికారికంగా రాష్ట్ర పండుగగా నిర్వహిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి ప్రభుత్వం నాయకులు, కార్యకర్తలు, గౌడ సంఘం నాయకులు, కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
గారికి, డాక్టర్ గుండ్రాజు వెంకటనారాయణ గారికి, చిత్తూరు జిల్లా బీజేపీ కార్యదర్శి, సీనియర్ గౌడ సంఘ నాయకులు ఆశయాలకు ప్రభావితం కావాలని గౌతు లచ్చన్న గారి విగ్రహమును ఇక్కడికి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ప్రత్యక్షంగా, పరోక్షంగా సహకారం అందించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పరిసర గ్రామస్తులతో సహా ఈ కార్యక్రమం ఒక పండగ వాతావరణంతో జరపడం అనేది చాలా ఆనందంగా ఉంది. స్థానిక శాసనసభ్యులు సోదరులు నానిగారికి పిలిచి ఆయన కూడా సహృదయంతో ఈ కార్యక్రమం రావడం అన్నది కూడా మనందరికీ సంతోష కారణం అని చెప్పి తెలియజేస్తా ఉన్నా.
నేను మా నాకంత నేరుగా పరిచయం లేదు. మా పాప శిరీష అడిగానమ్మా, ఒకసారి నాన్నగారికి అడుగు వస్తున్నారంటే, లేదు నేనే డేట్ ఇచ్చాను, తప్పకుండా అటెండ్ అవుతానని చెప్పారు. చెప్పిన విధంగానే వచ్చారు. నాన్నగారి పట్ల మనందరి పట్ల వారు చూపిస్తున్న గౌరవానికి అభిమానానికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలంకరించారు మా అన్నగారు, మన బాబుతో సహా చాలామంది పెద్దలు, కుటుంబ సభ్యులు, అదేవిధంగా వేదిక ముందు కూడా కుటుంబ సభ్యులు, అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ గ్రామంలో ఈ ఇప్పుడు జిల్లా తిరుపతి కదండి, తిరుపతి తిరుపతి జిల్లాలోని చంద్రగిరి నియోజకవర్గంలోని ఈ గ్రామంలోని ఇంత దూరంగా నాన్నగారిని గుర్తించుకొని మరి అందరూ ఏకమై ప్రతిష్ఠించేందుకు మీ అందరికి కూడా ప్రతిష్టాపన కారకులైన మీ అందరికీ నమస్కారాలు. ఇప్పుడే అధ్యక్ష చాలా విషయాలు చెప్పారు నాన్న గురించి. నాన్నగారు.
నేను ప్రాక్టికల్గా రెండు వేల పద్నాలుగు నుంచి చూసా. ఏ విధంగా మనం లచ్చన్న గారి గురించి మాట్లాడుకుంటామో ఆ విధంగా నేను చాలా చూసా. ఒకరోజు సెక్రటేరియట్ లోపల వెళ్తుంటే ఎవరో ఒకరు వెహికల్ నిలబెట్టిన వెంటనే ఆయన ఏం మాట్లాడు దిగి నడుచుకొని వచ్చాడు. అదొకసారి చూసా. ఎందుకంటే ఆయనకు ఉండేది సెక్రటేరియట్లో వెహికల్ నిలబెట్టాల్సిన అవసరమే లేదు అసెంబ్లీ దగ్గర. రెండోసారి వేరే ఎవరికో ఇదే నిలబెడితే రోడ్లో కూర్చున్నాడు అక్కడే. అంటే ప్రజల మనిషికి వాళ్ళ కుటుంబం అనేది దానికి ఇది ఒక నిదర్శనం. రెండు జరిగిన సమయంలో నేనే ఉండా. దీది కాకుండా నేను ఎప్పుడు జిల్లా పార్టీ ప్రెసిడెంట్ అయ్యానో ఆ రోజే చెల్లెలు శిరీషమ్మ గారు కూడా జిల్లా పార్టీ ప్రెసిడెంట్ అయ్యారు శ్రీకాకుళం నుంచి. ఆ రోజు నుంచి ఈ రోజు కూడా మేము అన్నా చెల్లెల్లాగా ఏదున్నా అంటే ఈ కోడూరులో బంధుత్వాలు ఉన్నదాని వల్ల అక్కడున్న కొన్ని సంబంధాలు నాకు ఏదైనా చెప్తే అన్నా మాకు మనోళ్ళు అంటే అప్పుడు తెలిసింది నాకు ఆ బంధుత్వాలు కూడా. ఆ విధంగా అన్నా చెల్లెల మధ్య సంబంధం లాగా నేను ఏదైనా శ్రీకాకుళం ఉంటే శిరీష గారు చెప్పడం కానీ, శిరీష గారు ఉంటే ఇక్కడ చెప్పడం కానీ చేసి ప్రజలకి కానీ మిగిలిన చోట్ల కూడా చేసే అవకాశం కల్పించారు మనోళ్ళు. ఇదన్నీ కాకుండా మీరు చూసారు, ఇప్పుడే అన్న కొంచెం చెప్పలేకపోయారు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు నేను ఏ విధంగా బాధపడ్డానో అదే విధంగా ఒక చెల్లెలు బాధపడింది. పశువులు డాక్టర్ అనే కాదు, వాడు పశువులాగా ప్రవర్తించినాడు వాడు.
రోజు మీరు చూసుంటారు. ఆ విధంగా పోరాడింది ఆ చెల్లెలు, మీ బిడ్డ. ఎన్ని ఎందుకు చెప్తున్నా అంటే రాజకీయాలు మనం మాట్లాడేది కాదు. మనందరూ మొన్న ఏ విధంగా ఇరవై నాలుగులో ఏకతాటి పైన వచ్చామో అదే ఏకతాటి పైన ఉంటేనే మనం సమాజంలో గౌతు లచ్చన్న గారి ఆశయాలను నెరవేర్చేదానికి సమయం వచ్చింది కాబట్టి అట్లే చేయొచ్చని కూడా ఈ సభ కూడా తెలియజేసుకుంటున్నా. ఆరో తేదీ మనకి గౌతు లచ్చన్న గారి దినం దీన్ని కూడా ఇవ్వడం జరిగింది. అన్నా, వచ్చే సంవత్సరం నుంచి మీరు చెప్పిన ప్రకారం చంద్రగిరి నియోజకవర్గంలో ఎక్కడున్నా ఆ రోజు ఆ కార్యాలయ దగ్గర కానీ అక్కడ మేము ఆయన రోజు సంబంధించి ఆ జన్మదినం సందర్భంగా చేసేదానికి మేము ముందుంటామని కూడా తెలియజేసుకుంటున్నా. ఇవి కాకుండా మన ఇప్పుడే వెంకటమణి బాబు గారు కానీ మన తిరుపతి జిల్లా గౌడ అధ్యక్షులు కానీ అన్నగారు చెప్పడం జరిగింది. ఎప్పుడు లేని విధంగా గౌడ కార్పొరేషన్ అనేది చంద్రబాబు నాయుడు గారు పెట్టారు. గౌడ కార్పొరేషన్ ద్వారా కూడా చెంగన్న ఒకడు. ఇది చేయకుండా వైన్ షాపుల్లో కానీ బార్లో కానీ మనకు వాటా ఇచ్చాడు పది పర్సెంట్. గతంలో వైన్ షాపులు కానీ బార్లు కానీ ఎవరి గురించి ఒకసారి ఆలోచి అంటే ఎవరు తాగమని చెప్పరు. మన వృత్తి, ఆ వృత్తి ధర్మం ప్రకారం ప్రతి ఒక్కరు కోటా ఇవ్వటం చేశారు. అది మన చంద్రన్న. ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి అందరికి కూడా మన ఎన్డీఏ కూటమి తరఫున చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా మన పవన్ కళ్యాణ్ గారు కానీ, మన నారా లోకేష్ గారు కానీ, మోడీ గారు కానీ టైంలో ఇప్పుడే శ్రీనివాసులు చెప్పిన విధంగా మన ఎన్డీఏ కూటమి మన రాష్ట్రానికి అభివృద్ధి కూడా ముందుకెళ్తా ఉంది. దాంట్లో చంద్రగిరి నియోజకవర్గం ముందుకు తీసుకుని వెళ్ళేదని నేను నా వల్ల శక్తివంతులు కృషి చేస్తా ఉన్నాను. నేను చూస్తుంటారు స్త్రీ శక్తి పథకం కింద నేను ఒక పద్నాలుగు పదహైదు వేలు అనుకుంటే మహిళా సోదరులు వాలంటీర్గా వచ్చారు పద్దెనిమిది వేలు పైన. అసలు నేను ఊహించి నేను అనుకునేది పద్నాలుగు పదహైదు వేలు అంటే వాళ్ళ సొంత వెహికల్స్ లో కానీ బస్సుల్లో కానీ మూడు వేల మంది ఎక్కువ వచ్చారు. అంటే స్త్రీ శక్తి పథకం ఏ విధంగా సూపర్ సిక్స్ పథకాల్లో ఏ విధంగా స్త్రీ శక్తి పథకం ఆలో ఆదరించారో ఇక్కడ మహిళా సోదరులందరూ కూడా ఒకసారి మరొకసారి వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight double nine and zero four zero two seven one four eight six double nine.